ఈరోజు నైట్ భోజనం అండి. గురువారం రాత్రి భోజనం అండి. మార్నింగ్ అయితే దోశ, మధ్యాహ్నము భోజనం అంతా వీడియోలో మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడైతే రాత్రి భోజనం ఏమి అంటే అండి, చూడండి, పూరి
పూరి పళ్ళు
పూరి ఉర్లగడ్డలు పల్లెము, అలాగే రైసు సాం రసం అండి. ఈరోజు అయితే వెరైటీలు జాస్తి అయ్యాయి కాబట్టి రసము అన్నము పెడదాం అనుకున్నామండి. మొన్న మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాము, శరణ్ మన ఆశ్రమానికి
రేషన్.
రేషను, అలాగే గోధుమ పిండి అను
అదే రేషన్, గోధుమ పిండి, చక్కెర, నూనె.
గోధుమ పిండి, చక్కెర, నూనె ఇవంతా పంపించారు కదండి. అది ఒక వీడియో ఉంది, చాలామంది చూసే ఉంటారు. అలాగే ఈరోజు పూరి చేసామండి. రసం అయితే ఈటికొస్తుందండి వాసన గమ్మని.
గుమ్మ
పూరి వద్దనుకునే వాళ్ళు ప్లేట్లోనో లేదా బాక్స్లోనో వేసి ఎత్తిపెట్టుకొని పొద్దున్నే టీ టైంలో కూడా తినండి. ఎలా అంటే పొద్దున్న ఇంకా ఐటెంలంతా జాస్తి తినిండారు కదా, మళ్ళీ రాత్రిలో ప్రాబ్లం కాకూడదు.
ಮುಂಜಾನೆ.
చూడండి రసం అయితే సూపర్గా వచ్చిందండి రసము నిజంగా.
గమ్ అంటా ఉంది.
గుమ్మ నాలుగైదు దినాలు ఇంకా లేదు.
ఓ మీకు సాంబార్లు అయిపోయి నైట్ టైంలో
సా ఈ నడుమంతా రాత్రిలో కూడా సాంబార్లే పెట్టేస్తున్నామండి.
సాంబార్ సాంబార్ అంటే
అందులోనూ మన
కమెంట్స్లో కూడా పెడతావు నైట్ రసమన్నమే పెట్టండా.
కామెంట్ బాక్స్లో చెప్తూనే ఉన్నారండి, రాత్రిలో మీరు రసం అన్నమే పెట్టాలి అనేసి.
మంచిదే.
ఖచ్చితంగా అండి, మేము కూడా సాంబార్ పెట్టేస్తున్నాము.
తిని వచ్చి తినండి మా.
జీర్ణాశయం ప్రాబ్లం కాకుండా ఇక మీదట రసం కూడా రాత్రిలో పెడతామండి.
ఏమంటే మధ్యాహ్నం హెవీగా పెట్టింటాం కాబట్టి
లక్ష్మమ్మ.
రసము ఉడుకుడుకు రసము గుమగుమ అంటుంది జోరుగా.
తినాలా? తినాలా?
ఉడకన్నము, రసము, పూరి, పళ్ళెము రై పెట్టిండారు.
ఇప్పుడు మీకు పూరి అయితే తినండి, లేదంటే ఒక బాక్స్లో ఎత్తి పెట్టుకొని
ఇప్పుడు ఉత్త రసము అన్నము.
లాస్ట్.
పొద్దున్నే టీ ఇస్తారు కదా, అప్పుడు
తిను.
ಈಗ ಅನ್ನ ತಿಂತೀನಿ ಮುಂಜಾನೆ.
తినండి.
అప్పుడే తిను.
తిను.
తినండి మా.
ಆಗ ಅನ್ನ, ಸಾಂಬಾರು, ಪೂರಿ, ಆಗ ಇದು ಉರ್ಲಗಡ್ಡೆ ಪಲ್ಯ.
తినుపా తినుపా. చెప్పేది ఏమి అంటే మీకు అర్థం కాదండి, నేను అందుకే తాత చెప్తూ ఉంటే వద్దు అన్నాను. తాత చెప్తారు కానీ అంతా గొంతులోనే మింగేస్తారు ఆ మాటలు, అందుకోసమే చాలన్నాను. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. మన మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా కృతజ్ఞతలు అండి.
బాగుంది.
Thank you so much అండి. అలాగే టేబుళ్ళు, కొత్త ప్లేట్లు ఎలా ఉన్నాయి అని చెప్పేసి ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మీకందరికీ ఎలా అనిపించింది అనేసి ఒక కామెంట్ అయితే చేయండి.